మేము రీసెంట్గా చిన్నబాసర వెళ్ళామండి. నూజివీడు దగ్గర టెంపుల్కి, సరస్వతీదేవి ఆలయానికి వచ్చామండి. ఆలయం మాత్రం చాలా బాగుంది బయట నుంచి చూడడానికైతే. ఇదిగోండి దీని address Hanuman junction road, Nuzvid, Eluru జిల్లా, ఆంధ్రప్రదేశ్ అని ఉంది. చూడండి ఎలాగుందో బయట అంతా టెంపుల్ చాలా బాగుంది. టెంపుల్ బయట చిన్న షాప్ కూడా ఉందండి. అక్కడ పలకలు బల్పాలు అన్నీ అమ్ముతారండి. ఇంతకీ మేము ఎందుకు వచ్చామో చెప్పలేదు కదండి. మా మేనకోడకి అక్షరాభ్యాసం చేపిస్తాకు వచ్చామండి. కొంచెం ఏమనుకోమాకండి, వీడియో వచ్చేసి కొన్ని వీడియోలు అడ్డంగాను కొన్ని వీడియోలు నిలువుగా వస్తాయి. అంటే ఫస్ట్ టైం చేస్తున్నాను ఫుల్ వీడియో, నాకు సరిగ్గా రాలేదు తీయడం. ఏమనుకోమాకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఈ సరస్వతి దేవాలయం చాలా బాగుందండి. బయట నుంచి కానీ లోపల నుంచి కానీ చాలా బాగుంది. కానీ పంతులు గారు అక్కడ ఉన్న వాళ్ళు వీడియో తీయనివ్వలేదు అమ్మవారిని. ఏంటి అక్షరాభ్యాసం అంటే బుడ్డ ఉన్నారు కదా అనుకుంటున్నారా? అది ఆటలో బిజీగా ఉందండి. చాలా బలవంతంగా తీసుకొచ్చి మా బావ ఒళ్ళో కూర్చోబెట్టారండి మా బుడ్డదాన్ని. అదేమో కూర్చోకుండా ఓ తెగ ఏడుస్తుందండి బాబు. అక్కడ పంతులు గారు కూడా చూసి ఏమనకుండా, అమ్మ పాపని ఇబ్బంది పెట్టమాకండి, తను కూర్చుంటే కూర్చోబెట్టుకోండి, లేదంటే వదిలేసేయండి, మీరు మాత్రం చేయండి అని చెప్పి తర్వాత ఆయన ఓం రాసి ఇచ్చారు పలక మీద, అది తర్వాత దిద్దించండి అని చెప్పి. మా బావ, మా చెల్లి, నేను ముగ్గురు కుస్తీ పడినా సరే అది రాయట్లేదండి అసలు. నా చేతిలో కూర్చొని ఏదో ఓం అని రాసింది. తర్వాత బలపం లాక్కొని ఇసిరి కొట్టిందండి బయటికి, నువ్వు రాయమ్మంటే. చూడండి మా అమ్మ చాయ్ చెప్తుందండి. ఇక అయిపోయిన తర్వాత అక్కడ నుండి బయలుదేరితే దారిలో మాకు ఇలాగ ఒక చిన్న స్థలం కనబడిందండి. అక్కడ లోపలికి వెళ్ళిపోయి కూర్చున్నాము. అంత చెట్లే, పామాయిల్ చెట్లు అంటండి ఇవి. మేము బయలుదేరేటప్పుడే ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకున్న పులిహోరను, కేసరి, కొన్ని స్వీట్స్ పట్టుకెళ్ళామండి. అవే అక్కడ కూర్చొని శుభ్రంగా తినేసాము బాగా. మా బుడ్డదా మధ్యలో నుంచొని నాకు మంచిలు కావాలో అంటుంది. లొకేషన్ మాత్రం చాలా బాగుందండి. చుట్టూ చెట్లు, చల్లటి గాలి, వాతావరణం మాత్రం చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ఫుల్ వీడియో చేస్తున్నానండి. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ మాత్రం గట్టి కొట్టండి.